నేను Dr. Movva Srinivas అండి. Movva Srinivas యూట్యూబ్ Health ఛానల్కి మీకు స్వాగతం. సో చాలా కాలంగా స్టడీస్ జరుగుతున్నది, కన్ఫ్యూజింగ్గా ఉన్నది ఏంటంటే 50 ఏళ్ళు దాటిన వాళ్ళు ఆస్పిరిన్ అనేది వేసుకోవాలా వద్దా? ఆస్పిరిన్ వేసుకోవడం ద్వారా వాళ్ళకి హార్ట్ అటాక్లు కానీ పక్షవాతాలు కానీ తగ్గుతాయా లేదా? సో దీని మీద మీకు కార్డియాలజీలో వాళ్ళ పేపర్స్ అవి జరుగుతున్నాయి, చాలా డిస్కషన్ అంటూ నడుస్తుంది. సో ఇది మారుతూ ఉండడం వల్ల డాక్టర్కి, ఇప్పుడు ఫిజిషియన్స్కి, డయాబెటీస్ ప్రాక్టీస్ చేసే వాళ్ళకి చాలామందికి కూడా ఈ కన్ఫ్యూజన్ అంటూ ఉంది. సో దానివల్ల వాళ్ళు రాసే ప్రిస్క్రిప్షన్స్లో తేడాలు ఉంటున్నాయి. దీని మీద ఒక క్లారిటీ ఇవ్వడానికి వాళ్ళు చేశారు. రీసెంట్గా ఒక ప్రఖ్యాత కార్డియాలజీ జర్నల్లో వచ్చినటువంటి కొత్త డేటా ప్రకారం దీంతో కొంత క్లారిటీ వచ్చింది. దాని గురించి మనం మాట్లాడదాం. సో మామూలుగా హార్ట్ అటాక్ అంటూ ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ హార్ట్ అటాక్లు రాకుండా ఉండడానికి రక్తం పలచబడే ట్యాబ్లెట్లు తీసుకుంటారు. ఒకటి ఆస్పిరిన్, రెండోది క్లోపిడోగ్రల్, తర్వాత టికాగ్రిలార్, ఇట్లాంటి కొన్ని ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ప్రాసుగ్రిల్ అనేటటువంటి నాలుగోది. ఇవన్నీ కూడా ఒక్కసారి హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత, స్టెంట్ అయిన తర్వాత లేదా బైపాస్ అయిన తర్వాత, జస్ట్ ప్లెయిన్ హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత అన్నా సరే కొంతకాలం 2 ట్యాబ్లెట్లు ఇస్తారు. ఒక సంవత్సరం తర్వాత ఒక ట్యాబ్లెట్ జీవితాంతం వాడండి అంటారు. ఎందుకు? ఒకసారి హార్ట్ అటాక్ వస్తే రెండోసారి హార్ట్ అటాక్ రాకుండా కాపాడుకోగలిగితేనే మీరు నిజంగా ఎఫెక్టివ్ ట్రీట్మెంట్. అది అదే తెలివైనతనం కదా. సో ఒకసారి వచ్చిన తర్వాత దాన్ని రాకుండా రెండోసారి నివారించుకోవడమే తెలివైనతనం. మళ్ళీ మనం ఇష్టం వచ్చినట్టు ఉంటే రెండో హార్ట్ అటాక్ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది కదా. ఎందువల్ల హార్ట్ అటాక్ రావడానికి కారణాలు షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, స్మోకింగు, ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవి కంట్రోల్లో పెట్టుకోవాలి. ప్లస్ అది పక్కన పెట్టి ముందు హార్ట్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. దీనికోసం అనేది ఈ ట్యాబ్లెట్లు ఇస్తారు, రక్తం పలచబడే ట్యాబ్లెట్లు అని చెప్పేసి మనం వాడుకంగా వాడతాం. కానీ స్పెసిఫిక్గా రక్తనాళాల్లో ఉన్నటువంటి, రక్తంలో ఉన్నటువంటి ప్లేట్లెట్స్ అనేటటువంటి వాటిని ఇది బ్లాక్ చేసేటటువంటి మందులు, యాంటీ ప్లేట్లెట్స్ అంటారు. ఈ 4 ఎగ్జాంపుల్స్ మీకు చెప్పారు. ఇది బాగానే ఉందండి. హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత ఇట్లాంటివి ఇస్తున్నారు, బాగుంది. అసలు హార్ట్ అటాక్ రాకుండా ఇవి మనం నివారించుకోవచ్చా? ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫ్యామిలీలో ఇద్దరికి అంటే ఎక్కువ మంది హార్ట్ అటాక్స్ ఉన్నాయి. సో వాళ్ళకి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి కాబట్టి హార్ట్ అటాక్ రాకుండా నేను నివారించుకోవడానికి ఈ ట్యాబ్లెట్ ముందు నుంచే నేను వేసుకోవచ్చా అనేటువంటి దాని మీద కన్ఫ్యూజన్ ఉన్నది. సో దీని మీద చెప్పినట్టు రకరకాల స్టడీస్ జరిగాయి. కొంతమంది డాక్టర్లు అయితే ఎందుకైనా మంచిది ఒకటి వేసుకో అని చెప్పేసి ట్యాబ్లెట్ పేషెంట్కి రాసేయడం జరుగుతుంది. సో దీనిని కాపాడుతుంది రక్తం పలచబడే ట్యాబ్లెట్ ఒకసారి ఎందుకైనా మంచిది వేసుకుంటే మీకు హార్ట్ అటాక్ ఉంటుంది కదా, సో తప్పేంటి అన్నటువంటి విధంగా ఒక రకంగా వాళ్ళ ఇంటెన్షన్ కరెక్టే, కింద క్లారిటీ లేదు. సో దాని గురించి మనం వీళ్ళు లో డోస్ ఆస్పిరిన్ అంటే ఆస్పిరిన్ అనేటటువంటిది చాలా చాలా పాతగా వంద ఏళ్ళ మనకు తెలిసిన ట్యాబ్లెట్. అది రక్తం పలచంగా చేస్తుంది. దీంట్లో రకరకాల పవర్స్ ఉన్నాయి. 75, 150, 325 పవర్లు ఉన్నాయి. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు 325 కానీ 150 పవర్ కానీ ఇస్తారు. లేదా లో డోస్ ఆస్పిరిన్ అంటారు, 75 మిల్లీగ్రాములు లో డోస్ ఆస్పిరిన్. ఇది జీవితాంతం వేసుకునే సంవత్సరం తర్వాత అని చెప్తారు. అదే మీరు ఇండియా బయటకు వెళ్ళినట్టయితే 75 పవర్ దొరకదు, 81 మిల్లీగ్రాములు, 81 మిల్లీగ్రామ్స్ పవర్ దొరుకుతుంది. అది వాళ్ళు లో డోస్ ఆస్పిరిన్ అంటారు, బేబీ ఆస్పిరిన్ అంటారు. ఇది వాళ్ళు కంటిన్యూస్ జీవితాంతం వేసుకుంటూ ఉంటారు. హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత కానీ, స్టెంట్ అయిన తర్వాత కానీ, బైపాస్ అయిన తర్వాత కానీ, సంవత్సరం తర్వాత లో డోస్ పెట్టబడుతుంది, కంటిన్యూస్గా వేసుకుంటూ ఉంటారు. బాగుంది. హార్ట్ అటాక్, పక్షవాతం రాకుండా ప్రివెంట్ చేయడానికి ఇది అవసరమా అనేది కదా మనం మాట్లాడేది. వీళ్ళలో ఈ లో డోస్ ఆస్పిరిన్ ఇవ్వచ్చా అనే దాని మీద ఒక స్టడీ చేశారు. అదేమిటి, ఎవరికైతే షుగర్ ఉంటుందో షుగర్తో పాటుగా మిగతావి స్మోకింగ్ కానీ, స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ కానీ, ఇట్లాంటివి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే అప్పుడు వాళ్ళకి ఇది ఇవ్వచ్చు. ప్లెయిన్గా డయాబెటీస్ మాత్రమే ఉండే వాళ్ళల్లో ఈ బేబీ ఆస్పిరిన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. షుగర్ మాత్రమే ఉంది, షుగర్తో పాటుగా వాళ్ళకి హార్ట్ అటాక్ కానీ పక్షవాతం కానీ ఇంతకుముందు రాలేదు అన్న వాళ్ళల్లో బేబీ ఆస్పిరిన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఈ రిస్క్ తగ్గించుకోవడానికి కొలెస్ట్రాల్ తగ్గించుకునే ట్యాబ్లెట్లు స్టాటిన్స్ అనేవి మాత్రం ఇవ్వడం తప్పనిసరి. ఇది చివరికి ఈ కథకి సారాంశం. షుగర్ ఉన్న వాళ్ళల్లో ప్లేన్ షుగర్ ఉంది వాళ్ళకి హార్ట్ అటాక్ రాలా, పక్షవాతం రాలా, వాళ్ళకి strong family history of heart attacks లేవు, వాళ్ళకి అడప తడప ఒకళ్ళకి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి అన్నప్పుడు వాళ్ళకి ఆస్పిరిన్ అవసరం లేదు. కానీ కొలెస్ట్రాల్ తగ్గించే ట్యాబ్లెట్ స్టాటిన్, అటార్వాస్టాటిన్, రోజ్వాస్టాటిన్ ఇది మాత్రము జీవితాంతం వాళ్ళు వేసుకోవాలి. వాళ్ళ బ్యాడ్ కొలెస్ట్రాల్ 70 కంటే తక్కువగా ఉంచుకోవాలి. ఇది ఫైనల్గా ఇచ్చినటువంటి గైడ్లైన్. సో షుగర్ కూడా లేదు అలాంటప్పుడు ఏమీ వాళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు, స్టిల్ వేసుకోవచ్చా? వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళకి ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ లేనప్పుడు, షుగర్ కూడా లేనప్పుడు వాళ్ళకి ట్యాబ్లెట్స్ ఇవ్వడం అనేది మంచిది కాదు కదా, హాని కూడా చేయొచ్చు. ఎందువల్ల ఈ ట్యాబ్లెట్ పొట్టలో అల్సర్ క్రియేట్ చేస్తుంది. సో ఈ స్టడీలో ఏం చేశారంటే 40 వయస్సు దాటిన వాళ్ళల్లో షుగర్ కూడా లేనప్పుడు వాళ్ళలో గనక ఆస్పిరిన్, బేబీ ఆస్పిరిన్ అయినా సరే ఇచ్చినట్లయితే పొట్టలో అల్సర్స్ వస్తున్నాయి, పెద్ద పేగుల్లో అల్సర్స్ వస్తున్నాయి. ఇవి ఎస్పెషల్లీ వీళ్ళు ఆల్కహాల్ తీసుకున్నట్లయితే ఎక్కువ మోతాదులో వస్తున్నాయి, లేదా ఏ ఇతరత్ర కారణాల వల్ల వాళ్ళు స్టెరాయిడ్స్ తీసుకుంటున్నట్లయితే ఈ అల్సర్ రిస్క్ పెరుగుతుంది అన్నటువంటి తెలిసింది. ఇది UK health and health doctors nurses study అనేటటువంటి చేశారు, ఇంతకుముందు చేశారు. ఇది కొత్తది, అది పాతది. దాంట్లో కూడా మనకి సిమిలర్ రిజల్ట్స్ వచ్చాయి. సో మీకు షుగర్ లేదు, స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ లేదు అన్నప్పుడు ఆస్పిరిన్ వేసుకోవడం అంత అవసరం లేదు సరిగదా, మీకు హాని కూడా చేయొచ్చు, పొట్టలో అల్సర్ రావచ్చు. మీరు ఆ రిస్క్ నివారించుకోవడానికి ఆస్పిరిన్ వేసుకోకండి, కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ వేసుకోండి. ఒకవేళ మీకు షుగర్ ఉన్నట్లయితే, షుగర్తో పాటుగా మీకు స్మోకింగ్ లేదు, family history of heart attacks లేవు, అలాంటప్పుడు కూడా ఆస్పిరిన్, బేబీ ఆస్పిరిన్ వేసుకోవాల్సిన అవసరం లేదు. కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ తప్పనిసరిగా వేసుకోవాలి. మీ LDL 70 కంటే తక్కువగా ఉంచుకోవాలి. అంటే ప్రతి 6 నెలలకి ఒక్కసారి ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అనేటటువంటి దాన్ని ఖాళీ కడుపున కొలెస్ట్రాల్ పరీక్ష చేయించుకుని దాంట్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ అయినటువంటి LDLని 70 కంటే తక్కువగా ఉంచుకోండి. షుగర్ ఉంది, సిగరెట్ ఉంది, family history of heart attacks ఉన్నాయి, లేదా అంతకుముందు ఒక ఆల్రెడీ హార్ట్ అటాక్ వచ్చిందంటే అప్పుడు బేబీ ఆస్పిరిన్, కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ కంబైన్డ్గా మీరు జీవితాంతం వేసుకున్నట్లయితే, వేసుకుంటూ మళ్ళీ అలాగే 6 నెలలకు ఒకసారి కొలెస్ట్రాల్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేసుకున్నట్లయితే మీరు మళ్ళీ మళ్ళీ హార్ట్ అటాక్స్ బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు. ఇది ఈ వీడియో యొక్క సారాంశం అండి. నమస్కారం.